మహాప్రళయం, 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 మహాప్రళయం. భువనేశ్వరి దేవి, భువనేశ్వరి దేవి, భువనేశ్వరి దేవి, భువనేశ్వరి దేవి, భువనేశ్వరి.
లక్ష్మి, మహాప్రళయానికి సమయం ఆసన్నమైంది.
భూమి అంతమైపోతుంది దేవి.
స్వామి, మనకు తెలియంది కాదు, కాల నిర్ణయం ప్రకారమే జరుగుతోంది. కాళికా మాత నిర్ణయం మనం శిరస వహించాల్సిందే. కానీ కానీ నాకు చాలా బాధగా ఉంది.
మనం ఈ కల్పాంతంలో పరస్పరం ఎడబాటు సహించక తప్పదు దేవి.
కానీ స్వామి.
దేవి.
ఇదే మహాప్రళయ ప్రభావం. సర్వస్వాన్ని నాశనం చేస్తాను.
కల్పాంతం జరిగినప్పుడు నేను మహాకాలుడు విళయ తాండవం చేసి మహాప్రళయాన్ని సృష్టించి సకల లోకాలను, సకల ప్రాణులనే కాదు దేవతలని, బ్రహ్మదేవుణ్ణి, విష్ణుమూర్తిని, గ్రహ నక్షత్రాలని, తారలని, సూర్యుణ్ణి సర్వనాశనం చేసి యావత్ బ్రహ్మాండాన్ని శూన్యంగా మారిపోయే విధంగా చేస్తాము. ఆ తరువాత నేను మళ్ళీ ఒక కొత్త సృష్టిని రచించడం ఆరంభిస్తాను. అప్పుడు నేను మరోసారి దశ మహావిద్యల రూపాన్ని ధరించి వాటి నిర్వహణ కార్యం కొనసాగిస్తాను. ఈ ప్రక్రియ సృష్టిలో అనంతకాలం పాటు నిరంతరాయంగా కొనసాగుతూ ఉంటుంది.
మాత, తమరి లీలా విలాసాలన్నీ తమ నోటి నుంచే విని మేమందరం కృతార్థులయ్యాము. తమరు తమ దశ మహావిద్య స్వరూపాలను కళ్లకు కట్టినట్టు వివరించారు. నేను మిమ్మల్ని ఎన్నో ప్రశ్నలు అడిగాను. అందుకుగాను నన్ను క్షమించండి మాత. అయినా తమరి లీలాజాలంలో పాలు పంచుకున్న వారందరూ పుణ్యాత్ములు మాత. ఇప్పుడు మార్కండేయ మహర్షి తమరి దశ విద్యా స్వరూప మహిమలను మనోహరంగా రచించారు. నిజానికి తమరిలో మార్పులు ఆరంభమైనప్పుడు నేను ఎంతగానో ఆవేదన చెందాను. కానీ ఆ మార్పు వెనుక గల మహోన్నత లక్ష్యమేమిటో ఇప్పుడు స్పష్టంగా అర్థమైంది. కనుక నా మనసు ప్రశాంతంగా ఉంది మాత.
रक्ताब्धिपोतारुणपद्मसंस्थानां पाशाङ्कुशेष्वासशरासि बाणां शूलं कपालं ददतीं कराब्जैरक्तां त्रिनेत्रां प्रणमामि देवी।
అయినా మాత, ఇప్పటికీ ఒక అనుమానం మిగిలే ఉంది. తమరు తమ ప్రథమ రూపంగా మాతంగి మాతనే ఎందుకు ఎంచుకున్నారు? దాని ఫలితంగానే మాకు ఇన్ని విషయాలు తెలిసాయి.
గణేశ, నా కథావరణం ఇంకా పూర్తి కాలేదు. మాతంగి మాతగా ఇంకా ఒక బాధ్యత మిగిలే ఉంది.
అయితే మాత, దయచేసి మాకు బాధ్యత గురించి చెప్పండి.
చెప్పండమ్మా.
గణేశ, ప్రతి ఒక్క లీలకి, ప్రతి సంఘటనకి తగిన సమయం ఉంటుంది. నువ్విప్పుడు నా వివిధ స్వరూపాలు, వాటి లీలల గురించి తెలుసుకుంటున్నావు. నీ పరంగా చూస్తే నీకిదే తగిన సమయం. కానీ నేను నీ ముందు అన్నీ వివరంగా చెప్పడం లేదు అంటే దానికి కూడా ఒక కారణం ఉంది. మాతంగీదేవి ఇతర బాధ్యతల గురించి కూడా నీకు తప్పకుండా తెలుస్తుంది గణేశ. దానికి తగిన సమయం ఆసన్నం కావాలి. గుర్తుపెట్టుకో గణేశ, నా లీల ఇంకా సంపన్నం కాలేదు, ఇంకా మిగిలే ఉంది.
మాతా, సుమధురమైన కంఠాన్నుండి తమ లీలాజాలాన్ని తెలుసుకోవడం మా సుకృతం మాత. మా అందరి విన్నపము ఒకటే మాత, తమరిదే విధంగా తమరి కథలను వివరించి మమ్మల్ని కృతార్థులను చేయాలని కోరుకుంటున్నాము. తద్వారా మాకు ఈ ఆనందం ఎప్పుడూ లభిస్తూనే ఉంటుంది.
నిజమే, అమ్మ కథలన్నీ కూడా పరమానందాన్ని కలిగిస్తున్నాయి.
అయితే వినుపుత్ర, నేనే నాలోని మహావిద్యా స్వరూపాలను ధరించి వచ్చి నా లీలాజాలంతో లోకాల సృజన, పాలన, సంహారాలను చేస్తూ ఉంటాను. నీకిప్పటికే అర్థమై ఉంటుంది. మరొక విషయం ఏమిటంటే, నా వివిధ స్వరూపాల రహస్యం కథలు తెలుసుకోవడం కోసం మీరందరూ ఇక్కడికి చేరుకున్నారు. స్వయంగా నేనే మార్కండేయుణ్ణి మార్కండేయ పురాణం రాయడానికి పిలిపించాను. అలాగే నా కోరిక మేరకే దుర్వాస మహర్షి కైలాసానికి రావడం జరిగింది. ఆయన క్రోధమే నా మాతంగి రూపం ప్రత్యక్షం కావడానికి మూల కారణమవుతుంది.
తమరి భక్తుల పట్ల మీరు ఇంత అనుచితంగా ప్రవర్తిస్తే ఎలా మహాదేవా? అలాగైతే మీరేదైనా నిర్జన ప్రదేశంలో నివసించవచ్చు కదా. అప్పుడు నిస్సంకోచంగా మీరిద్దరూ ఏకాంతంగా గడపవచ్చు. మాత, నేను క్రోధావేశాలకు లోనై మీతోనూ మహాదేవుడితోనూ ఎంతో కటువుగా మాట్లాడాను. ఆ వేదన నన్ను ఎప్పటికీ వెంటాడుతూనే ఉంటుంది మాత. అందుకే తమరిని నేను మరొకసారి క్షమాపణ కోరుతున్నాను. దయచేసి నన్ను క్షమించండి మాత. ఈ భక్తుడి తప్పులు మన్నించండి.
కానీ మహర్షి, తమరి క్రోధం వల్ల లోకానికి ఎప్పుడూ మంచే జరుగుతూ ఉంటుందని పెద్దలు చెప్పే మాట అక్షరాల సత్యం. ఈరోజు కూడా మేలే జరిగింది.
దుర్వాస మహర్షి, తమరు చెయ్యాల్సిన కార్యం నెరవేరింది. ఇక మీరు మీ ఆశ్రమానికి వెళ్ళి లోక కళ్యాణార్థం ధ్యానాన్ని కొనసాగించండి.
మీ ఆజ్ఞను అనుసరిస్తాను మాత.
బ్రహ్మదేవ, నారాయణ, దేవతలారా, మీరంతా మీ లోకాలకు వెళ్ళి వాటి ఔన్నత్యాన్ని పెంచండి.
జై మాతా శ్రీ మహాకాళి.
జై మాతా శ్రీ మహాకాళి.
గణేశ, నాకు తెలుసు నీ హృదయంలో ఇంకా ఏదో అనుమానం ఉందని. అదేమిటో అడుగు పుత్రా.
మాత, తమరు సకల దేవతల్ని వారి వారి లోకాలకు పంపించారు. దూర్వాస మహర్షిని కూడా వారి ఆశ్రమానికి వెళ్ళమని ఆదేశించారు. కానీ మార్కండేయ మహర్షి ఇక్కడే ఉన్నారు. అందుకు కారణం నాకు తెలుసు మాత.
అయితే చెప్పు, నీ ఉద్దేశం ప్రకారం తనిక్కడే ఉండడానికి కారణం ఏమిటి?
మాత, మార్కండేయ పురాణం రాయాలంటే తమరి లీలాలన్నిటి గురించి తెలుసుకోవాలి కదా. అదీకాక మీరు ప్రప్రథంగా మాతాంగి రూపాన్ని ఎందుకు ధరించాల్సి వచ్చిందో తెలుసుకోవాల్సి ఉంటుందిగా.
అది కూడా నిజమే కదా. మాత మాతంగి రూపాన్ని ధరించడం వెనుక గల కారణం తెలుసుకోవాలనే కుతూహలం నాకు ఉంది.
మాత, తమరికి మాతాంగి రూపం గాని తండ్రి గారికి మతాంగుడి రూపం గాని ఎందుకు ధరించాల్సి వచ్చిందో మాకు చెప్పనే లేదు. అలాగే మాతాంగి మాత నుండి కౌశికీదేవి, మీరు అంటే శ్రీ మహాకాళి అవతారాలు కూడా ఆవిర్భించాయి కదా.
అవునమ్మా, దీని వెనక కూడా ఏదో ఒక పెద్ద కారణం తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే తమరి లీలా విలాసం వెనక ఏదో ఒక మహత్కార్యం తప్పకుండా ఉండే ఉంటుంది.
పుత్ర గణేశ, పుత్ర కార్తికేయ, మీ ఇద్దరి ప్రశ్నలు అనంతమైనవి.
మా ప్రశ్నలు అనంతం, ఎందుకంటే మాత లీలలు అనంతమే కదా. అద్భుతం. మాత ఆశీసురాలైన జలసింహాసనం మహాద్భుతం.
పుత్ర గణేశ, ఇలా రా, నా దగ్గరకు రా పుత్రా.
అలాగే మాత.
అమ్మ యొక్క కృపా కటాక్షాలతో సంతానం కృతార్థులవుతూనే ఉంటారు.
ధన్యోస్మి శ్రీ మహాకాళి, ధన్యోస్మి మాత.
పుత్రా.
అమ్మా.
పుత్ర గణేశ, నాకు తెలుసు మీ ఇద్దరికీ ఈ అనుభవం అత్యంత కఠిన పరీక్షగా మారిందని. అయినా పుత్రులకు దూరం కావడం నాకు కష్టదాయకమే.
మాత చూడ్డానికి ఎంత కఠోరంగా కనిపించినా తన హృదయం మాత్రం వెన్నెలా మృదువైనది.
అమ్మా, తమరు కైలాసం ఎప్పుడొస్తారు?
పుత్ర గణేశ, ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకునే శక్తిని నేను నీకు ప్రసాదిస్తున్నాను.
అమ్మేమిటి ఇలా మాట్లాడుతున్నారు? అంటే ఇప్పుడే కైలాసానికి వెళ్ళమా?
నీలోని ప్రశ్నలన్నిటికీ సమాధానం నా స్పర్శలోనే ఇమిడి ఉంది పుత్రా. చూడు గణేశ, ముందుగా నీ కనులను మూసుకో. పుత్రా గణేశ, ఇక మిగిలిన కథంతా స్వయంగా నువ్వే చెప్పగలవు. మిగిలిన కథకు సంబంధించిన జ్ఞానమంతటినీ నీకు ప్రసాదించాను పుత్రా.
అమ్మా!
అమ్మా,
అమ్మా, ఇప్పటి వరకు ఇక్కడే ఉన్నారు. మాతా!
అన్నయ్య, అమ్మ ఎక్కడికి వెళ్ళింది? ఎందుకు వెళ్ళింది? అమ్మ ఈ విధంగా మాయం కావడానికి కారణం ఏమై ఉంటుంది?
పరాశక్తి తన లీలల ద్వారా మనకి జ్ఞానం ఇచ్చి దాన్ని అర్థం చేసుకునే మార్గాన్ని కూడా సూచిస్తారు. శ్రద్ధగా అవగతం చేసుకోవడం ముఖ్యం.